మనోజ్ అయితే తను ఇంతకుముందు పనిచేసిన కంపెనీకి వెళ్ళి జాబ్ ఇవ్వమని అడుగుతాడనమాట. ఒక్కసారి మమ్మల్ని అవమానించిన వల్ల మేము తిరిగి జాబ్లోకి తీసుకోము, మిమ్మల్ని తీసుకుంటే ఇక్కడ పనిచేసే వాళ్ళకి మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదని చెప్పేసి అనుకుంటారు అని చెప్పేసి ఇక మనోజ్ ఎంత బ్రతిమలాడినా ఆమె అయితే ఒప్పుకోదనమాట. ఇంకా ఏం చేయలేక ఇక మనోజ్ అయితే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో అయితే బాలు అయితే మీనాని పిలుస్తూ ఉంటాడనమాట. పూల కొట్టు వదిలేసి ఇక్కడేం చేస్తున్నావు మీనా అని చెప్పేసి బాలు అనగానే, మధ్యాహ్నం అయింది కదండి, అన్నం వండి తినేసి వెళ్దామని వచ్చానని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. కలెక్టర్ జాబ్ వచ్చినా సరే నువ్వు మాత్రం వంటిల్లు వదలవా, నువ్వు మాత్రమే ఉన్నావా, ఇంకా ఆడవాళ్ళు లేరా ఇంట్లో అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. నేను వాళ్ళ కోసం చేస్తున్నానా, మా ఆయన కోసం చేస్తున్నా, ఆయనతో పాటు వాళ్ళు కూడా ఉంటున్నారు కాబట్టి తింటున్నారని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. నువ్వు ఇక మారవు, ఈ జన్మలో మార్చలేం కానీ ఇదిగో 30,000 జాగ్రత్తగా పెట్టని చెప్పేసి బాలు అయితే డబ్బులు అయితే ఇస్తాడనమాట. ఇంత డబ్బు ఎక్కడదండి, ఇంటి ఏ అమ్మాయి కోసం ఇదివరకే కొంత డబ్బు ఇచ్చారు కదా అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. ఇది ఇంటి కోసం కాదు మీనా, నా ఇల్లాలి కోసం, అంటే నీకు తాళిబొట్టు చేయొద్దని. నా ఫ్రెండ్ ఒకడికి ఎప్పుడో డబ్బులు ఇచ్చాను, వాడు ఇందాక కనిపించి వాడంతట వాడే ఇచ్చాడు, నేను అడగకపోయినా. కాలం కలిసి రావడం అంటే ఇదే. ఇంకా కొంచెం డబ్బు సెట్ అయితే నీకు తాళిబొట్టు చేయించానుకో, భర్తగా నాకు తృప్తిగా ఉంటుందని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఈ డబ్బులు సపరేట్గా పెట్టు మీనా. ఇంకో విషయం, నీ ఒంటి మీద అసలు బంగారం లేదు కదా, ఈ బంగారం షాప్లో స్కీములు అవి ఉంటాయి కదా, అప్పుడప్పుడు ఈ డబ్బులు దాచిపెట్టి స్కీములు కొందాం, నగలు కొనడం ఈజీ అవుతుందని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ముందు తాకట్లో ఉన్న గాజులు విడిపించండి అని చెప్పేసి మీనా అయితే అంటది. ముందు తాలిబొట్టు, తర్వాత గాజులు, ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి కొత్త బంగారం కొనుక్కుందాం. ఇలా కొనుక్కుంటూ పోతే కొన్ని సంవత్సరాల తర్వాత నీ ఒంటి నిండా బంగారమే అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. అప్పుడు మా అమ్మ ఏంటి, ఎవరు డ్రైవర్ భార్య అని నిన్ను అనరు, ఒంటి నిండా నగలతో దగదగా మెరిసిపోతూ ఉంటే నిన్ను అలా చూడాలని నా కోరిక, చూస్తాను, ఖచ్చితంగా చూస్తానని చెప్పేసి బాలు అనగానే మీనా అయితే ఇంకా చాలా మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఇంతకుముందు 24 గంటలు నాతో గొడవ పడుతూ ఉండేవారు, కానీ ఇప్పుడు 24 గంటలు నా గురించి ఆలోచిస్తున్నారు. ఇంతకంటే భారీగా నాకు ఇంకేం కావాలండి, నాకు ఏ బంగారం అవసరం లేదని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. తర్వాత రోహిణి శృతి ఇద్దరు అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. నువ్వు అయినా ఇంత చిన్న విషయానికి ఇల్లు వదిలి వెళ్ళిపోయావేంటి అని చెప్పేసి శృతి అయితే అడుగుతుంది. ఏం చేయను శృతి, ఆ బాలు మాట్లాడిన మాటలకు నాకు తల కొట్టేసినట్లయింది, ఇక్కడ అస్సలు ఉండాలనిపించలేదని చెప్పేసి రోహిణి అయితే చెప్తుందనమాట. ఇక శృతి అయితే అసలు ఆ బాలుకి సెన్సే లేదు, ఇంట్లో వాళ్ళ విషయాలు ఎందుకు దూరుతాడో నాకు అసలు అర్థం కాదు, ఎప్పుడు ఎవరో ఒకరిని పాయింట్అవుట్ చేయాలని అనుకుంటాడు. మీ హస్బెండ్ చేసిన తప్పే, కానీ నలుగురిలో అవమానించాలా, మేము మాత్రం తనకు అస్సలు అలాంటి అవకాశం ఇవ్వం. ఒకవేళ రవి అబద్ధం ఆడితే, అంటే మీ ఆయనలో అబద్ధం ఆడడనుకో, ఒకవేళ అబద్ధం ఆడినా కానీ ఆ విషయం మేమిద్దరం మాత్రమే చూసుకుంటాం, మీరు కూడా అలాగే చేయండి అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. ఇక రోహిణి అయితే మనోజ్ అబద్ధం చెప్పి నన్ను మోసం చేయాలనుకోలేదు, నేను బాధపడతానని నిజం చెప్పలేదు అంతే. తనకు మంచి ఉద్యోగం దొరికితే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. బాలు కూడా మా ముందు వచ్చి మాట్లాడే డేర్ చేయడు.
అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఇంక వీళ్ళిద్దరి మాటలు ప్రభావతి అయితే వింటదనమాట. జాబ్ గురించి శృతి ఏంటో మాట్లాడుతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయినా మనోజ్ జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది, నీకు పార్లర్ ఉందిగా, దానికి సీఈఓ అని చేసేయి, అప్పుడు ఇద్దరు హాయిగా అక్కడే పని చేసుకోవచ్చు అని చెప్పేసి శృతి అయితే చెప్తుందనమాట. నాకే అక్కడ దిక్కు లేదు, ఇక మనోజ్ని ఎలా తీసుకెళ్ళాలి, ఈవిడ తెలియక ఏదేదో చెప్తుందని చెప్పేసి రోహిణి అయితే మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. వేరే బ్రాంచెస్ కూడా ఓపెన్ చేయొచ్చు కదా అని చెప్పేసి శృతి అయితే అంటది. అంటే పార్లర్ స్టార్ట్ చేసింది ఇప్పుడే కదా, అప్పుడే కొత్త బ్రాంచెస్ ఎందుకు అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఇది కాకుండా వేరే బిజినెస్ అయినా పెట్టొచ్చు కదా, మీ నాన్న డబ్బు అడుగు, ఆయన మలేషియాలో పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయట కదా, ఆయన తలుచుకుంటే ఇది పెద్ద విషయమా చెప్పు అని చెప్పేసి శృతి అయితే అంటదన్నమాట. ఇక ప్రభావతి అయితే పర్లేదు, నా చిన్న కోడలు బాగానే ఐడియాలు ఇస్తుందని చెప్పేసి ఇక శృతిని మెచ్చుకుంటూ ఉంటుందన్నమాట. శృతి చెప్పింది కూడా నిజమే కదా రోహిణి, ఎంతకాలం అని చెప్పేసి మనోజ్ వేరే వాళ్ళ ముందు చేతులు కట్టుకుని ఉంటాడు చెప్పని చెప్పేసి అనగానే, అది కాదత్తయ్య, నాన్నకి నాకు గొడవ అయింది కదా, ఇదివరకే ఇంటి పత్రాల కోసం డబ్బు తీసుకున్నాను, మళ్ళీ మళ్ళీ డబ్బు అడిగి ఇంటి గౌరవాన్ని తగ్గించలేను కదా అని చెప్పేసి అంటదనమాట రోహిణి. ఇక శృతి ఏమో రోహిణి వాళ్ళ నాన్న కాకుంటే మావయ్య గారు కూడా ఉన్నారు కదా అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. అవునమ్మా రోహిణి, మీ ఆయనతో ఏదో ఒక బిజినెస్ పెట్టించమ్మా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటది. ఏదో ఒకటి ఎందుకు, ఆయనకు కార్ షోరూంలో ఎక్స్పీరియన్స్ ఉందిగా, కార్ షోరూమ్ పెట్టిస్తే సరే అని చెప్పేసి శృతి అయితే అంటది. అవును అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇంత మంచి అవకాశం ఉన్నప్పుడు నెల జీతాల కోసం జాబ్ ఎత్తుకోవటం వేస్ట్. ఇప్పుడు రవి కూడా రెస్టారెంట్లో ఎక్స్పీరియన్స్ కోసమే వర్క్ చేస్తున్నాడు, తొందరలోనే రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, నేను డబ్బింగ్ స్టూడియో పెట్టాలనుకుంటున్నాను, కానీ కాస్త టైం పడుతుందని చెప్పేసి శృతి అయితే చెప్తుందనమాట. ఇక ప్రభావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. చాలా చక్కగా చెప్పావమ్మా అని చెప్పేసి శృతిని అయితే మెచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా పెద్ద పెద్ద బిజినెస్లు పెట్టి బాగా డబ్బులు సంపాదించాలి. బాలు మీనా పెద్దగా చదువుకోలేదు కదా, అగ్గి పెట్టే అంత పూల కొట్టు పెట్టి తెగ బిల్డప్లు ఇస్తున్నారని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఫ్లవర్ బిజినెస్ కూడా మంచిదే ఆంటీ, వాళ్ళు కూడా త్వరలోనే బ్రాంచెస్ ఓపెన్ చేస్తారని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. ఇంకా నిరాశ చెందిన ప్రభావతి వాళ్ళు ఏం చేసుకుంటాం మనకెందుకులే అని చెప్పేసి అంటదనమాట. మీ మామయ్యతో మాట్లాడి బిజినెస్ పెట్టించమ్మా, వాడు ఉద్యోగం కోసం తిరుగుతుంటే చూడలేకపోతున్నానని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ముందు మనోజ్ ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే మా వాళ్ళు కూడా ఇన్వెస్ట్ నమ్మకంగా చేస్తారు, అందుకే జాబ్ చేయమంటున్నా. 2 వారాల ఎక్స్పీరియన్స్ అస్సలు సరిపోదు, తనపై పూర్తి నమ్మకం ఉంది, తనకు ఖచ్చితంగా మంచి జాబ్ దొరుకుతుందని చెప్పేసి రోహిణి అయితే వెళ్ళిపోతుందనమాట. ఇప్పుడు మనోజ్కు జాబ్ దొరకపోతే నేను ఇరుక్కుపోతా అని చెప్పేసి మనోజ్కి అయితే ఫోన్ చేసి జాబ్ గురించి అయితే అడుగుతుందన్నమాట. 4 కంపెనీకి వెళ్ళాను, రాలేదు, నువ్వు చెప్పిన వాళ్ళని కూడా కలిశాను, నన్ను ఇన్సల్ట్ చేసి పంపించింది, గట్టిగానే వెతుకుతున్నాను, దొరుకుతుందని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట.
దొరకాలి. జాబ్ లేకుంటే ఈ సమాజంలో మగాడిని ఎలా చూస్తారో తెలుసు కదా, నీకు తెలిసిన వాళ్ళని అడుగు అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ట్రై చేస్తున్నానని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఇప్పుడు కానీ మనోజ్కి జాబ్ దొరకకపోతే కథ మొత్తం నా వైపుకు తిరుగుతుంది, అడ్డంగా నేను బుక్ అయిపోతాను. దేవుడా మనోజ్కి ఏదో ఒక జాబ్ వచ్చేలా చూడు దేవుడా అని చెప్పేసి రోహిణి అయితే అనుకుంటుంది అనమాట. ఇక మనోజ్ ఎప్పుడెప్పుడు వస్తాడని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఎవరు వచ్చినా కానీ మనోజే అని చెప్పేసి పొరపడుతూ ఉంటుంది అనమాట. రవి శృతిని చూసి మనోజ్ మనోజ్ అని చెప్పేసి అనుకుంటూ వస్తుంది అనమాట. ఏంటి వదినా అన్న ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి అనగానే 2-3 ఇంటర్వ్యూలు ఉన్నాయి అన్నాడు, ఖచ్చితంగా జాబ్ వస్తుంది అన్నాడు అని చెప్పేసి రోహిణి అయితే చెప్తుంది అనమాట. ఇక శృతి అయితే ఒక్క రోజులో జాబ్ ఎలా వస్తుంది, వచ్చేదే ఉంటే ఇన్ని రోజులు పార్కులో ఎందుకు పడుకుంటాడు, ఇవాళ కొత్తగా డిగ్రీ చేసి వెళ్ళాడా జాబ్ రావడానికి అని చెప్పేసి అంటదనమాట. ఇక రోహిణి అయితే కొంచెం ఫీల్ అయిపోతుంది. నువ్వేం ఫీల్ అవ్వకు వదినా, అన్నయ్యకి ఖచ్చితంగా జాబ్ దొరుకుతుందని చెప్పేసి రవి అయితే అంటాడనమాట. ఇక రోహిణి బాధపడటం చూసి శృతి, అయ్యో రోహిణి నేను అలా అనలేదు, ఆ బాలులాగా నేను అస్సలు అనలేదు, ఇవాళే జాబ్ రావాలన్న రూల్ ఏముంది, అంత అర్జెంట్ ఏముంది, నిదానంగా ఆయనకి నచ్చిన జాబ్ చూసుకుంటారులే, నువ్వేం ఫీల్ అవ్వకని చెప్పేసి శృతి అంటదనమాట. ఇక ఆ మాటలు విన్న మీనా వాళ్ళ దగ్గరికైతే వస్తుంది. ఇక మీనాను చూసి ఇంట్లో పరిస్థితి అలా లేదు శృతి, మనోజ్కి జాబ్ రాకపోతే మమ్మల్ని బ్రతకనిచ్చేలా లేరని చెప్పేసి రోహిణి అయితే అంటుందన్నమాట. కరెక్టే, జాబ్ చేయడం చేయకపోవడం మీ ఇష్టం, మీనా వాళ్ళ హస్బెండ్కు ఏం సంబంధం, అది పట్టుకొని ఇన్సల్ట్ చేయడం ఏంటి అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. శృతి నీకేం తెలియదు ఊరుకో అని చెప్పేసి రవి అయితే అంటాడు. ఇక రోహిణి అయితే ఆ బాలుకు ఆఫీసర్ జాబ్ ఉన్నట్లు ఇంట్లో అందరినీ పోషిస్తున్నట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అనగానే ఇంకా మీనా అయితే ఇంట్లో మనిషి లేనప్పుడు అత్తగారిలా మాట్లాడటం ఏంటి, దమ్ము ధైర్యం ఉంటే ఆయనతో మాట్లాడ అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. మాట్లాడతాను నాకేం భయం, మీ ఆయన ఏమన్నా దెయ్యమా భూతమా అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఇక మీనా అయితే రవి మా ఆయనకు ఇతరుల జీవితాలకు తొంగి చూడాలని లేదు, కళ్ళ ముందు తప్పు జరిగితే తల్లినైనా నిలదీస్తాడు, అది ఆయన మనస్తత్వం, దెయ్యాలకు భూతాలకు కాదు, ఒక్కోసారి నీతిగా నిజాయితీగా బ్రతికే వాళ్ళకు కూడా భయపడాల్సి వస్తుందని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. అది కరెక్టే వదిన, కానీ బాలు చిన్న విషయాన్ని పెద్దది చేస్తున్నాడని చెప్పేసి రవి అయితే అంటాడనమాట. ఇక శృతి అయితే మీ అన్నయ్యని మేమేం తప్పుగా అనట్లేదు, కానీ తను చేసేదే తప్పు అంటున్నా అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. అదేంటో మరి తిట్టను పోరా తింగర మొహం అన్నట్లుంది, ఆయన ఏం తప్పు చేశాడు, భార్యను తండ్రిని మోసం చేశాడా, అబద్ధాలు చెప్పుకుంటూ బ్రతుకుతున్నాడా అని చెప్పేసి మీనా అనగానే ఇంతలో ప్రభావతి వచ్చి, ఏయ్ ఏంటే గట్టిగా అరుస్తున్నావు, ఇదేమన్నా పూల కొట్టు అనుకుంటున్నావా, ఇక్కడ అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సంస్కారంతో మాట్లాడు, ఇంటి పరువు ఉండాలా పోవాలా, బుద్ధుందా నీకు, నోరు వేసుకుని పడిపోతున్నా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇక మీనా అయితే వెళ్తుంది. ఎందుకమ్మా వదిన అలా అంటావు, బాలు లేనప్పుడు వాడిని ఏం అనకండి అని చెప్పేసి అంటది తప్ప అని చెప్పేసి రవి అయితే అంటాడనమాట. ఇక రోహిణి ఏమో లేదత్తయ్య, బాలు ఒక్కడే నిజాయితీగా బ్రతుకుతున్నాడట, మనోజ్ అబద్ధాలు చెప్తున్నాడట అని చెప్పేసి మళ్ళీ కొద్దిగా ఎక్స్ట్రా డైలాగులు కలిపి చెప్తూ ఉంటుందన్నమాట.
మళ్ళీ అక్కడికి మీనా వచ్చి ఏది ఉన్నా ఆయన ఉన్నప్పుడు మాట్లాడండి, ఆయన లేనప్పుడు ఆయన గురించి మాట్లాడొద్దు అన్నాను తప్ప అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. ఇక ప్రభావతి మళ్ళీ మీనాని తిట్టడంతో ఇక శృతి అయితే మీనాకైతే సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇక ప్రభావతి అయితే దీని గురించి నీకు తెలియదమ్మా, పూల కొట్టు పెట్టినప్పటి నుంచి దీనికి పొగరు బాగా పెరిగింది. డ్రైవర్ని డ్రైవర్ అనొద్దంట, స్కూల్ డ్రైవర్ అనాలా? మా ఆయన కూడా బస్ డ్రైవర్గా రిటైర్డ్ అయ్యాడు, నేను ఎవరికి చెప్పుకున్నాను అంతే అని సరిపెట్టుకున్నాను అని చెప్పేసి ప్రభావతి అనగానే ఇక బాలు సత్యం అయితే అప్పుడే అక్కడికి వస్తారనమాట. విన్నావా నాన్న, నువ్వు లేనప్పుడు అమ్మ ఎలా మాట్లాడుతుందో, ఈ అత్త కోడలకు డ్రైవర్ అంటే బాగా చులకనైపోయింది. వాడు 4 డిగ్రీలు చేసింది నా బాబు డబ్బుతోనే కదా, ఈ రవిగడు చెఫ్ అయింది నాన్న డబ్బులతోనే కదా అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. వదిలేయరా అని చెప్పేసి సత్యానికి కానీ ఎందుకు వదిలేయాలి నాన్న అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. వదలకురా, గబ్బిలలా పట్టుకొని వేలాడు, 4 రోజులు క్లాస్కి వెళ్తే డ్రైవింగ్ వస్తుంది, కానీ వాడిలా డిగ్రీలు చేయాలంటే నీకు జీవితం కూడా సరిపోదు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇక బాలు కౌంటర్ ఇస్తుంటే సత్యం అయితే ఆపరా అని చెప్పేసి ఇక బాలుని అయితే ఆపుతాడు. ఇక మీనానైతే కాఫీ పెట్టమని చెప్పేసి ప్రభావతి అయితే అరుస్తూ ఉంటుంది. వెళ్ళి కాఫీ పెట్టమ్మా, ఈ ఆఫీసర్ల పిల్లల కడుపు కదలకుండా కూర్చుంటానని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక తర్వాత మనం చూస్తే చాలా రోజుల తర్వాత నీ బట్టలు నలిగిపోయాయిరా అంటే నిజంగానే ఉద్యోగం కోసం చాలా కష్టపడుతున్నావు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. అమ్మా నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నావా అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఇంట్లో నిన్ను వెనకేసుకొచ్చేది నేను ఒక్కదాన్నేరా, ఇకనైనా కష్టపడుతున్నందుకు సంతోషిస్తున్నాను, ఈరోజు జాబ్ రాకుంటే రేపైనా వస్తుంది, ధైర్యం మాత్రం అస్సలు కోల్పోవద్దని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇక రోహిణి కూడా వచ్చి అసలు ఏం జరిగింది ఏంటి అని క్వశ్చన్స్ అడుగుతూ ఉండగానే నేను అడిగాను వాడిని ఇబ్బంది పెట్టుకోగా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఈరోజు జాబ్ ఏం రాలేదు రోహిణి, రేపు ఇంటర్వ్యూ ఉంది, ఖచ్చితంగా సెలెక్ట్ అవుతానని చెప్పేసి రోహిణితో చెప్తాడనమాట. ఇది ఫ్రెండ్స్, మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.